ఇరవై నాలుగున ఒక ఆర్డినెన్స్ని అసైన్డ్ ల్యాండ్స్ మీద తీసుకురావడం జరిగింది. ఈ ఆర్డినెన్సు తర్వాత దాని మీద తీసుకున్నటువంటి అధికారులు కానీ, ఎక్స్పర్ట్స్ కానీ, మిగతా లెజిస్లేచర్ కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడుకి ముందు, డెబ్బై ఏడు తర్వాత నిరుపేదలకి, నిరుపేద రైతులకి ఇళ్ల స్థలాల కోసం కానీ, వ్యవసాయ భూమి కోసం కానీ ప్రభుత్వం ల్యాండ్ని అసైన్ చేస్తుంటే వాటిని వాళ్ళు ఎవరికీ అమ్ముకోకూడదు అనే ఒక రూలుతోటి ఆ రోజు ల్యాండ్ని అసైన్ చేయడం జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు, ప్రెస్ మిత్రులు చాలామంది నా సోదరులు ఇక్కడే ఉన్నారు కాబట్టి. నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేను దాకా కంబైన్డ్ కౌన్సిల్లో, అసెంబ్లీలో కానీ చాలాసార్లు దీని మీద చర్చ జరిగాయి. హైదరాబాదులో ఎక్కడైనా పొరపాటున ఒక వంద గజాలు, ఒక యాభై గజాలు ఇళ్ల స్థలాల కోసం ఇచ్చుంటే విపరీతంగా పెరిగిపోతున్నటువంటి హైదరాబాదు ల్యాండ్ వాల్యూ పక్కనున్న వాళ్ళు వంద గజాలని కోటి రూపాయలకు అమ్ముకుంటే దానిలో అసైన్డ్ రూపంలో తీసుకున్న పేదలు, దళితులు కానీ, రైతులు కానీ, లేకపోతే ఇళ్ల స్థలాల కోసం కానీ వీళ్ళెవరూ ఆ భూమిని అమ్ముకోవటానికి వీల్లేదు, మీరు జీవితకాలం దాన్ని అమ్ముకోకుండా ఉంటే అక్కడే ఉండండి, లేకపోతే వదిలేయండి, అంతేగాని you don't have any right to sell it out. ఇది ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద నాకు తెలిసి గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ, అంతకు ముందున్న ముఖ్యమంత్రులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ చర్చలు జరిగాయి. పెరుగుతున్నటువంటి ల్యాండ్ వాల్యూని మిగతా సమాజానికేమో మీరు అమ్ముకోండి అని వదిలేసి ప్రభుత్వం ద్వారా కొంతమందికి ఇచ్చి వాళ్ళు బాగుపడమని, వాల్యూ పెరుగుతూ ఉంటే వాళ్ళని అమ్ముకోకుండా ఉంచటం ప్రభుత్వమే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నట్టు కదా. కాబట్టి why don't you give a free zone, వాళ్ళకు కూడా అమ్ముకునే అవకాశం ఇస్తే ఎలా ఉంటుందనేది ఒక పెద్ద చర్చ. అది ఆ చర్చని రాష్ట్రం విడిపోయింది రెండు వేల పదమూడు పద్నాలుగులో.
రెండు వేల పద్నాలుగులో అక్కడ చంద్రబాబు నాయుడు గారు రావటం జరిగింది. మీ అందరికీ నేను only record purpose I'm telling you how the political parties will behave time to time. ఒక టైం నుంచి ఇంకో టైంకి పొలిటికల్ పార్టీస్ ఎలా బిహేవ్ చేస్తూ ఉంటాయి, ఎంత దౌర్భాగ్యం అని చెప్పడం కోసం నేను చేస్తున్నాను. ఇది నేను మీకు ముందుగా చెప్పినట్టుగా గతంలో జరిగినటువంటి అనేకమైన డిస్కషన్స్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పద్దెనిమిది పదిహేడు ఆ ప్రాంతంలో చాలా ఈ ల్యాండ్ మీద చాలా సీరియస్ చర్చ జరిపి ఆయనే వీలైతే ఈ ఇచ్చినటువంటి ఈ అసైన్డ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రైతులకి, ఆ పేదలకి, ఇళ్ల పట్టాలకి మొత్తాన్ని కూడా మనం విముక్తి కలిగించాల్సిన అవసరం ఉంది అని తనే ఒక నిర్ణయం తీసుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ సబ్సిక్వెంట్గా ఎన్నికలు వచ్చాయి, ఆ ప్రభుత్వం దిగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ ఎన్నికలు వచ్చే సమయానికి దీని మీద చర్చ జరిగి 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 ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చి క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా దీన్ని మనం వాళ్ళకు కూడా ఫ్రీ జోన్ ఇవ్వాలి, వాళ్ళను కూడా మనం పైకి తీసుకురావాల్సిన ఉంది. అయితే ఈ అసైన్డ్ ల్యాండ్స్ ఎవరికన్నా నోటరీ ద్వారా కానీ ఎవరికైనా చేతులు మారుంటే వాళ్ళ పేర్లకి ఎవరికి ఇచ్చేది ఉండదు. ఒరిజినల్ అసైనీ ఎవడున్నాడో ఇరవై ఏళ్ల క్రితం కానీ, పదిహేను ఏళ్ల క్రితం కానీ, ముప్పై ఏళ్ల క్రితం కానీ ఒరిజినల్ అసైనీ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరు మీద మాత్రమే అది రిజిస్టర్ చేసి వాళ్ళకు మాత్రమే దాన్ని అమ్ముకునే ఒక అవకాశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. దీనికోసం ఒక కమిటీ వేశారు, పక్క రాష్ట్రాల్లో ఎలా ఉందని. ఆ కమిటీ ధర్మాన ప్రసాద్ గారి నాయకత్వంలో ఆ కమిటీ మొత్తం ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక ఇవన్నీ తిరిగింది, ఈవెన్ తెలంగాణ ఆల్సో. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ డిస్కషన్ తెలంగాణలో ఉన్నది, ఒక పది సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత తెలంగాణలో ఇలాంటివి ఉంటే అమ్ముకోవచ్చు, కర్ణాటకలో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటే అమ్ముకోవచ్చు, ఒరిస్సాలో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటే ఆ ఒరిజినల్ అసైన్ అమ్ముకోవచ్చని వాళ్ళు రాటిఫికేషన్ చేసుకున్నారు. అట్లనే అదే మోడల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక ఆర్డినెన్స్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇది this is the essence of ordinance. అయితే ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో అది చాలా స్ట్రిక్ట్గా, ఎవరైనా మధ్యలో అసైన్స్ దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి మేము పది సంవత్సరాల క్రితం కొన్నాం అని జగన్ గారి మీద ప్రెజర్ చేసినా సరే నథింగ్ డూయింగ్, మీడియేటర్స్ కానీ ఎవరికి అవకాశం ఇవ్వడానికి వీలేదని చెప్పి ఒక స్ట్రిక్ట్ ఫార్మేట్లో తీసుకొచ్చి దీన్ని చేశారు. అయితే ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం My appeal to you, through you to the people of Andhra Pradesh or maybe other states, Telangana కానీ లేకపోతే కర్ణాటక కానీ, if anybody, ఒక రిఫార్మ్ని పేదవాడికి వాడి నోటి దగ్గరికి తీసుకొచ్చే ఒక కార్యక్రమాన్ని తీసుకొస్తున్నప్పుడు ఎక్కడన్నా అక్కడక్కడ కొన్ని తప్పులు జరిగితే జరిగి ఉండవచ్చు. దానికి బాధ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలి. నేను I'm not denying Jaganmohan Reddy గారు చేశారు కాబట్టి ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని వదిలేసేయండి, చంద్రబాబు నాయుడు గారు శిక్షించాలన్నాడు కాబట్టి వాళ్ళని శిక్షించొద్దు అని చెప్పడానికి నేను ప్రెస్ మీట్ పెట్టలేదు ఇక్కడ. సో మీరు చేయండి, న్యాయబద్ధంగా చేయండి. కానీ నిన్న ఏపీ గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొచ్చింది. శ్రీనివాస్, నీ దగ్గర ఆ జీవో నీ దగ్గర ఉన్నట్టు. ఈ జీవో ఏం చెప్తుందంటే, ఈ జీవో ఈ అసైన్డ్ ల్యాండ్ విషయంలో అసలు మొత్తం గందరగోళం జరిగిపోయిందట. కాబట్టి చేసిన రిజిస్ట్రేషన్లు ఏమైనా ఉంటే ఆపేసేయండి, ఫ్యూచర్లో రిజిస్ట్రేషన్ చేయొద్దు. సబ్ రిజిస్ట్రార్కి మొత్తానికి కూడా వైర్లెస్ మెసేజ్ ఇచ్చేసారు, తహసీల్దార్లకు ఇచ్చేసారు. వాళ్ళు చేయాలనుకున్న చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఇక్కడ మొత్తం ఏదో అక్కడ మదనపల్లిలో ఏదో రికార్డులు తగలబడ్డాయంట, విశాఖపట్నంలో ఏదో జరిగిందట, కాబట్టి ఇటు మొత్తాన్ని ఆపేసేయండి అని ఒక జీవోని నిన్నగాక మొన్న రిలీజ్ చేశారు. This is on tenth August, ఈరోజు ట్వెల్త్ ఆగస్ట్. ఈ జీవో ఇచ్చిన రెండు రోజుల తర్వాత నేను మాట్లాడుతున్నాను మీతోటి. కారణం ఏంటంటే, ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ ఆకాశంలో అమ్మ మనకు అన్నం పెట్టేటప్పుడు పిల్లవాడు అన్నం తినకపోతే చందమామ చూపించేది. ఎన్నికల సమయంలో మనకు చందమామను కిందకు తీసుకొస్తామని చెప్పాడు. చంద్రయాన్ మీద పోయిన వాళ్ళు ఏమయ్యారో తెలియదు కానీ ఆయన మాత్రం అన్నీ తీసుకొస్తానన్నాడు. ఇప్పుడేమో ఇవన్నీ చేయాలంటే మతిపోతుంది, ప్రజలు మీరే ఆలోచించాలని చెప్తా ఉన్నాడు. పెన్షన్లు తప్ప దేనికి డబ్బులు లేవనే ఒక ఆలోచన. ఎస్, అబద్ధాలు అమ్ముడుపోయాయి, ప్రజలు నమ్మారు, ప్రజలందరూ కూడా బాధపడుతున్న నేపథ్యం. ప్రజలు రివోల్ట్ కాకముందే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, గత ప్రభుత్వంలో మొత్తం అవినీతి జరిగిపోయింది కాబట్టి ఆ అవినీతి మీద శ్వేతపత్రాల్ని తయారు చేసి ఒక్కొక్క శ్వేతపత్రాన్ని ఒక వారం రోజులు పది రోజులు అసెంబ్లీ జరిగినప్పుడల్లా పెట్టి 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 అసలు చేయాల్సిన పనిని మొత్తాన్ని కూడా పక్కన పడేసే ఒక నేపథ్యంలోకి ఈరోజు అక్కడ ఉన్నటువంటి పార్టీ రావటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది, మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ నవరత్నాల కోసం పేదలందరికీ ఇళ్ళు, వీటన్నిటి కోసం సేకరించినటువంటి ల్యాండ్స్ కానీ ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలాల్ని రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇస్తే వాటన్నిటి మీద కన్నేసి ఇప్పుడు వాటిని ఎక్కడో అగమ్య గోచరంగా తయారు చేశారు. దాదాపు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వమే డబ్బిచ్చి ఇల్లు కట్టుకోమన్నది. ముప్పై ఐదు వేల రూపాయలు బ్యాంకు లోను కూడా సున్నా వడ్డీతోటి తయారు చేసింది. అవన్నీ పక్కన పడేశారు. సో పేదలకి అసైన్డ్ ల్యాండ్ ద్వారా వచ్చినటువంటి ఇల్లు కానీ భూమి కానీ మొత్తాన్ని కూడా గందరగోళంలో పడేసి ప్రతిరోజు మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోగా ప్రజలు అడుగుతారని దాన్ని పక్కన చేయటం కోసం ఈరోజు కొత్త జీవోని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అసైన్డ్ ల్యాండ్స్ అన్నీ కూడా లోపభూయిష్టంగా ఉన్నాయి. వాటిని మళ్ళా మేము చెప్పేంత వరకు ఈ లోపల ఏం చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీలు అందరూ కూడా అక్కడ లోకల్ నాయకులందరూ కూడా ఈ ల్యాండ్స్ మీద వాలిపోయారు. పేదల్ని బెదిరిస్తున్నారు. పది రూపాయలకో పరకకో ఇచ్చేసి కొనేసి ఇది నేను చెప్తే మీకు వస్తుంది. గతంలో ఆ ప్రభుత్వం వాడు చెప్పాడేమో నథింగ్ డూయింగ్, అందరినీ మార్చేసాం, కలెక్టర్ లేడు, ఎంఆర్ఓ లేడు, ఆర్డీఓ లేడు, రికార్డులు కూడా తగలబడిపోయినాయి, కాబట్టి ఈరోజు నేను చెప్తేనే వస్తుందనే ఒక మాయలోకి తీసుకెళ్ళిపోయారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది, ఒకవేళ నిజంగా మీకు ఎక్కడైనా లబ్ధిదారులు కాకుండా ఎక్కడైనా అన్యాక్రాంతం అయి ఉంటే yes, take action on this. కానీ పేదవాడు నోరు కొట్టడం ఎంత అన్యాయం ఇది. ఈ అసైన్డ్ ల్యాండ్స్ మీద మీరు మీరు చేయాలనుకున్న దాన్ని మీరు చేయకపోగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారన్న సంగతి చిత్తశుద్ధితో దాన్ని కూడా ఓర్చుకోలేక మీరు దీన్ని అడ్డం పెట్టి మీ అసలు పథకాలని నెరవేర్చలేని దశలోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ప్రజలు అడుగుతూ ఉన్నారు, మా అసైన్డ్ ల్యాండ్స్ని మేము అమ్ముకునే హక్కు మాకు ఇవ్వాల్సిందే. ఎన్నిసార్లు మీరు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి మీరు ఆదేశాలు ఇస్తారు, ఒకసారి ఇవ్వమని, ఒకసారి రిజిస్టర్ చేయమని, ఒకసారి చేయొద్దని. ఈ విధంగా చేసినప్పుడు మొత్తం వీళ్ళంతా కూడా ఎస్సీ ఎస్టీలు బీసీల దగ్గర మోసం చేసి చేస్తున్న విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా దీన్ని ఖండించి అసైన్డ్దారులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎవరికీ నష్టం లేకుండా పకడ్బందీగా అందరు సీనియర్ అధికారులు, న్యాయ నిపుణులు, సీనియర్లు అందరూ కలిసి కూర్చొని ఏర్పాటు చేసినటువంటి ఒక చట్టాన్ని ఈరోజు మీరు మార్చాలని ఒక నెపంతో చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో దీన్ని చాలా సీరియస్గా మేము ఖండిస్తూ ఉన్నాం. For example, let me tell you one thing. Telangana in the similar lines also as a policy of assigning land to eligible beneficiaries which can be converted to freehold after a certain period. ఈ సర్టన్ పీరియడ్ అని చెప్పారు, అది ఎంత అని చెప్పలేదు తెలంగాణలో. But Odisha freehold after twenty years అని చెప్పింది. Karnataka you can make it as a free zone after fifteen to twenty years.
సో ఇన్ని రాష్ట్రాలు చెప్పిన తర్వాత మీరు చేయాలనుకుని చేయలేక వదిలేసిన దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దీన్ని మొత్తం అంతకుముందు చుక్కల భూములకు సంబంధించి చంద్రబాబు నాయుడు నిషేధిత జాబితాలో ట్వంటీ టూ ఏలో పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటిని తీసేసింది. తొంభై ఏడు వేలకు పైగా ఉన్న కుటుంబాలకి రెండు లక్షల ఆరు వేల నూట డెబ్బై ఒక్క ఎకరాలకు సంబంధించి చుక్కల భూముల్ని వారి పూర్తి హక్కులు వాళ్ళకు వచ్చేటట్టుగా చేసింది. రెండు లక్షల ఆరు వేల నూట యాభై ఒక్క మందికి. అంటే ఇప్పుడు ఈ రెండు లక్షల ఆరు వేల నూట డెబ్బై ఒక్క మంది దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ అయినవి ఇవన్నీ కూడా మీరు ఆపే, వీళ్ళు ఏమైపోవాలి? వీళ్ళందరూ నిరుపేదలే కదా. వీళ్ళందరూ ఆ వంద గజాలో లేకపోతే ఒక ఎకరానో లేకపోతే రెండు ఎకరాలనో ప్రభుత్వం ఇచ్చిన దాని మీద దాన్ని వాల్యూ పెరుగుతుంది కాబట్టి భూమి అవుతూ ఉంది ల్యాండ్ ఎక్కడైనా సరే. అందుకే కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో స్వతంత్రం రాకముందు ఒక ల్యాండ్ సర్వే జరిగింది, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ల్యాండ్ సర్వే జరగాల్సిన అవసరం ఉంది, చేయండి ల్యాండ్ సర్వే అంటే డెబ్బై ఆరు సంవత్సరాలు ఎవరు పట్టించుకున్నాడు ఈ దేశంలో? ల్యాండ్ ఎవడి ఎవరి చేతుల్లో ఉంది? మీరు ల్యాండ్లెస్ పీపుల్ని అడుక్కు తినేవాళ్ళగా తయారు చేసి జీవితకాలం ఓ పక్క చెప్తూ ఉంటారు, మళ్ళా ఇంకొక నలభై సంవత్సరాలు అయిపోతే మనం డెవలప్డ్ they country అవుతామని. ఎట్లా అవుతాడు? అడుక్కు తినే దేశం అవుతుంది ఈ విధంగా చేసుకుంటూ పోతే. మీరింత డిస్క్రిషనరీ ఈ దేశాన్ని పరిపాలించడం అంటే నాకు తెలిసి ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ చేయకుండా, పేద వర్గాలను అడ్రస్ చేయకుండా, మీ ఇష్టం వచ్చినట్టు కూడా మీ సొంత చట్టాలని మీ తాతల ముత్తాతల మనువాదులు ఉన్న వాళ్ళు వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళని తొక్కి వీళ్ళని మాట్లాడకుండా చేసి ఏమన్నా చేయాలనుకుంటే కుదరదు. ఓ పక్క చూడండి, పొరుగునున్నటువంటి రాష్ట్రాల ప్రధానమంత్రులే పారిపోతున్నారు. I'm sorry, I'm not inviting, but I'm not I mean this thing also. That day should not come to the India like. మన దేశానికి అలాంటి పరిస్థితి రాకూడదని నేను చెప్తున్నాను. Hasina, Bangladesh, Sri Lanka, neighbouring country ఏమైపోయారు? అక్కడ ఉన్న ప్రధానులు వీళ్ళందరూ కూడా ఎందుకు పారిపోయారు? ఎందుకు మిలిటరీ దిగింది? తర్వాత ఎందుకు ఇంటలెక్చువల్స్ వస్తున్నారు? What right you people have got in to kill the democracy? మనుషుల రైట్స్ని, మాకున్న హక్కుల్ని, డెబ్బై ఏళ్ళలో ఇచ్చినటువంటి భూమిని ప్రభుత్వం ఒక చట్టం చేసి అమ్ముకుండ్రా, బాగుపడండిరా, పిల్లల్ని చదివించుకుండ్రా, అవసరమైతే చేసుకోండి అని ఒక లిబరల్గా ఒక ఫాము చాలా సంవత్సరాల తర్వాత తీసుకొస్తే దానికి మళ్ళీ కొర్రీలా? What nonsense! Do call it as a governance? దీన్ని గవర్నెన్స్ అని పిలుస్తామా? వ్యక్తుల మీద వ్యతిరేకతతో, పార్టీల మీద వ్యతిరేకతతో గవర్నెన్స్ని మీరు చేయాలనుకుంటే అందుకే సో బ్యాక్వర్డ్.
మనం ఇంత వెనకబడిపోవటానికి కూడా కారణాలు ఇవే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ చట్టంలో ఎక్కడైనా సరే తప్పులుంటే ఎస్, ఆ తప్పుల్ని మీరు సరిచేయండి, we welcome it. That should be the continuous process of the government. Government అనేది కంటిన్యూస్ ప్రాసెస్ ఏంటంటే అలాంటివి చేస్తే అంతే. నువ్వు అందరు గొంతు కోసేస్తాను నిలువున ఎవడికి ఆస్తి లేదు, అంతా మా కార్యకర్తలు ఏమైపోతారు, వాళ్ళు వాళ్ళ కార్యకర్త ఎవడు చెప్పాడు, ఎవడు కార్యకర్తలు ఎవడిచ్చాడు? ఎవడ ఒకవేళ ఎవడైనా ఈ పేరుతోటి ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే పేదల భూముల్ని ఎవడైనా సరే, అది మా పార్టీ వాడైనా సరే అమ్ముకొని లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి బెదిరించుకుంటే వాడిని ఉరి తీయండి, వాడు ఎంత వాడైనా సరే. ప్రభుత్వం మీ దగ్గర ఉంది. అరే పేదలు ముప్పై సంవత్సరాల నుంచి వంద గజాల మీద గుడిసేసుకొని ఉన్న వాడికి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ చెల్లదనే హక్కు నీకు ఎవడిచ్చాడు అసలు? అంటే వీళ్ళు కోర్టు కూడా వెళ్ళలేరేనా? చేతగాని వాళ్ళంతా కూడా పరిపాలనలోకి వస్తే ఎట్లానే ఉంటుంది. I'm sorry, do governance in a better way if you can. If you don't know how to rule, better to get on. దిగిపోవటం మంచిది, ప్రజలు తిరుగుబాట్లు వచ్చే కన్నా వచ్చే ముందు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది, మహారాష్ట్రలో, తెలంగాణలో, ఒడిస్సాలో ఒక టీము మొత్తం తిరిగి చేసినటువంటి ఒక ఆర్డినెన్స్, తద్వారా వచ్చినటువంటి ఒక జీవో గవర్నర్ గవర్నర్ ద్వారా దీన్ని మొత్తాన్ని తిరిగి తోడి మీ ఎన్నికల మేనిఫెస్టోల్ని మీరు ప్రజలకి ఇవ్వలేక చెప్పలేక ద దీన్ని అడ్డం పెట్టుకొని బూచిని చూయించి మానేసే విధానం మానుకొని ప్రజల్ని ఏ విధంగా కాపాడాలో చూసుకోవాలని తెలుగుదేశం పార్టీకి తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ పేదవాడ హక్కుల్ని ఉన్నటువంటి ప్రభుత్వం తీసివేస్తుందంటే పేదల పక్షాన్ని నిలబడి జగన్ నాయకత్వంలో పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you very much. Any questions? If no questions, I'm closing the press meet.
Sir, కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ పవన్ కళ్యాణ్ గారు పేదల కోసం పనిచేస్తా అన్నారు కదా, ఆయనకి ఏమైనా అప్పీల్ చేస్తారా మీరు?
Yes, we appeal Jagan, ఆయన పవన్ కళ్యాణ్ గారికి కూడా. పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు, కూటమిలో ఉన్న మిగతా వాళ్ళకి కూడా చేస్తాం. అంటే బీజేపీ వాళ్ళు అడగద్దనా మీరు అనేది?
అంటే కూటమిలో భాగస్వామి ఉండి పేదల గురించి పోరాటం.
చేస్తా అని ఆయన ఒక కండిషన్తో ఉన్నారు కదా, మరి ఆయనకు ఈ విషయాన్ని
అదే అదే ఎస్, మేము అప్పీల్ చేస్తాం. అంటే మీరు, నేను సెకండ్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా, అంటే బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళని అడిగి కూడా లాభం లేదనా?
చిత్తశుద్ధి ఉన్నది నాకు అనేసి అంటున్నారు కదా పేదల పట్ల, మీరు అడగండి సార్.
లేదనా? అంటే వాళ్ళని అడగమంటావా వద్దంటావా? అంతేగాని నీకు
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
నెక్స్ట్ ఇది చాలా సీరియస్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మేము చెప్పాం కదా, రెండు లక్షల ఆరు వేల నూట డెబ్బై ఒక్క మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము కూడగడతాం, సంఘటితపరుస్తాం, వాళ్ళతో ఉద్యమాలు చేస్తాం. పేదవాడికి రావాల్సిన వాటాని, పేదవాడికి రావాల్సిన హక్కుని ఎవడైనా సరే తీసేస్తూ ఉంటే క్షమించేది లేదని కూడా చెప్తా ఉన్నాం.